ఓకేనా.
ప్రియమైన మద్దూరు మండల రైతు సోదరులారా, ఈ యొక్క ప్రభుత్వం ఎన్నికల కంటే ముందు వాళ్ళ మేనిఫెస్టోలో కాంగ్రెస్ ప్రభుత్వం గాన అధికారంలోకి వచ్చినట్లయితే మేము ప్రతి రైతుకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పేసి హామీనిచ్చి అధికారంలోకి వచ్చారు. ఎంపీ ఎన్నికల సందర్భంగా కూడా అనేక సభల్లో ప్రస్తుత ముఖ్యమంత్రి గారు కూడా హామీ ఇచ్చారు. కానీ తీరా ఇది ఏదైతే అమలు చేసే దిశకు వచ్చేసరికి అనేక కొరీలు ఈరోజు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. రేషన్ కార్డులో పేరు లేనటువంటి వాళ్ళకి కానీ, రేషన్ కార్డు ఉమ్మడిగా ఉన్నటువంటి వాళ్ళకి కానీ దాదాపుగా 10 సంవత్సరాలుగా రేషన్ కార్డులు అనేటివి ఈ ప్రభుత్వం తెలంగాణలో ఇవ్వడం లేదు. ఇవ్వనప్పటికీ కూడా ఈరోజు రేషన్ కార్డుని ప్రామాణికత తీసుకున్నందుకొరకు ఈరోజు రుణమాఫీకి అర్హులైనటువంటి రైతులు కూడా అనర్హులు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి రేషన్ కార్డు ప్రామాణికతను ఎత్తివేయాలని చెప్పేసి కోరుతూ, అదే రకంగా రుణమాఫీని షరతులు లేకుండా అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే ఈ అధిక వర్షాలు ఇటీవలి కాలంలో కురిసినాయో, అధిక వర్షాల వలన కంది, పత్తి, లేకపోతే వరి పంటల్ని అది దెబ్బతీసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అటువంటి పంటలని క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి వాళ్ళకు వెంటనే నష్టపరిహారం ఎకరానికి 40,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే రకంగా రైతు భరోసా ఏదైతే హామీనిచ్చి ఎకరానికి మేము 15,000 ఇస్తామన్నారో ఆ 15,000 రూపాయలను కూడా వెంటనే అమలు చేయాలని చెప్పేసి కోరుతూ తదితర డిమాండ్లతో జరుగుతున్నటువంటి యొక్క ఈ ధర్నాను రైతులు అధిక సంఖ్యలో పాల్గొని వాళ్ళ వ్యక్తిగత దరఖాస్తులతోన రావాలని చెప్పేసి శుక్రవారం నాడు జరిగేటువంటి 13వ తారీఖు నాడు జరిగేటువంటి నారాయణపేట కలెక్టర్ కార్యాలయం ముందు జరిగే ధర్నాను జయప్రదం చేయాలని చెప్పేసి రైతాంగాన్ని కోరుతా ఉన్నాం.